పుణ్యవంతమైన ఖమ్మం జిల్లా ప్రజానీకానికి మేము మా కార్తికేయ ఈవెంట్స్ తరపున కార్తికేయ ఈవెంట్స్ తరపున మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కలకత్తాలో జరిగిన దారుణ హింసాకాండకి వ్యతిరేకంగా ఈ నిరసన కార్యక్రమం మేము చేపట్టాము. అనుకున్న తడువుగా మా ఫ్రెండ్స్ అంతా స్పందించారు. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మహిళలుగా చేద్దామనుకున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం మేము ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మహిళా సోదరీమణులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మోహిత అనే వైద్య విద్యార్థిని కలకత్తా మెడికల్ కాలేజీలో చదువుకుంటూ పీజీ చే పీజీ సెకండ్ ఇయర్ పల్మనాలజీ చదువుతున్న ఆమె సెమినార్ రూమ్లో చదువుకుంటూ ఉండగా కొంతమంది దుండగులు ఆ రూమ్లోకి చొచ్చుకుని పోయి ఆమెని మానసిక పాశవికంగా హత్య రేప్ చేసి చంపబడడం జరిగింది. ఆమె ఎంతో ఇష్టంగా మా దేశ ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో వైద్య వృత్తిని చేపట్టి తన చదువు ద్వారా ఎంతోమందికి సేవ చేద్దామని ఇష్టంగా వచ్చిన ఆమెని ఆ నలుగురు కూడా అంత పాశవికంగా హత్య హత్య చేయబడటం చాలా ఘోరమైన విషయము. ఇది ఒక వైద్య విద్యార్థి అని కాదు, మహిళగా కూడా మనము బాధపడాల్సిన విషయము. దీనిని మేము ఈ ఈ ఈ మహిళా సంఘం ద్వారా మేము ఖండిస్తున్నాము. వెంటనే ఆ దోషులను గుర్తించి కలకత్తా గవర్నమెంటు అర్జెంటుగా యాక్షన్ తీసుకుని మళ్ళీ ఇలాంటి పనులు మళ్ళీ పునరావృతం కాకుండా చట్టం తీసుకొచ్చి మహిళలకు భద్రత కల్పించడానికి అన్ని రాష్ట్రాలు మరియు దేశము ఈ ఈ విషయం మీద తక్షణమే చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. We want justice. దోషులు వెంటనే శిక్షించాలని కోరుకుంటున్నాం.
తరాలు మారినా యుగాలు మారినా మహిళల మీద జరిగేటటువంటి ఆకృత్యాలు మాత్రం మారట్లేదు. ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎన్నో కవిత్వాలు చెప్తారు, కారణాలు చెప్తారు, కానీ మహిళలకు అన్యాయం జరిగితే మాత్రం కనీసం స్పందించలేని పరిస్థితిలో ఈ రోజు జనం ఉన్నారు. ఈ రోజు జరుగుతున్న ఏ ఈ ఆకృత్యాలని నిజంగా కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవ్వటం వల్లనే ఈ ఆకృత్యాలకి మూల కారణం. అలాగే గంజాయి, డ్రగ్స్ లాంటి వ్యక్తులకి వాటికి యువత ప్రేరేపించి వాటిని వాళ్ళు తీసుకునే విధంగా చేసి వాళ్ళని గంజాయి మత్తులో ముంచి ఇలాంటి ఆకృత్యాలకి పాల్పడుతున్నారు. నిజంగా ఒక క్షణం ఆలోచించాలి తల్లిదండ్రులు కూడా, మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన పిల్లలు ఏ విధంగా సొసైటీలో మసులుతున్నారు అనేది కూడా పేరెంట్స్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మగువ లేనిది రాజ్యం లేదంటారు, మగువ లేనిదే సృష్టి లేదంటారు. అలాంటి మగువకే ఈరోజు రక్షణ లేని పరిస్థితి ఉన్నది కాబట్టి మహిళ ముందుగా మహిళలందరూ ఈరోజు మహిళా లోకం తలదించుకునే పరిస్థితి. ఆ అమ్మాయి మెడికోకా చేస్తున్నటువంటి ఒక అమ్మాయిని దారుణంగా ఆ రోజు ఆ టైంలో వాళ్ళకి ఒక్క క్షణం వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లి కానీ గుర్తు ఉంటే ఇలాంటి పరిస్థితి రాకపోవునేమో. ఇలాంటి ఆకృత్యాల్ని నిజంగా అందరూ కూడా ఏకకంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ రాజకీయాలు కాదు, ఏమి కాదు, ఖచ్చితంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ అమ్మాయికి న్యాయం జరిగే విధంగా పోరాడాలి. ఖచ్చితంగా అలాంటి నిందితుల్ని జైల్లో పెట్టి చిప్పకూడు తినిపించడం కూడా కాదు, నడి రోడ్డు మీద ఎమ్మటే ఉరిశిక్ష పడే విధంగా దీన్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఇక్కడ అందరూ కూడా నన్ను నిజంగా ఇక్కడికి ఇన్వైట్ చేసి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సోని అండి. నేను ముందుగా అందరికీ విజ్ఞప్తి చేసుకునేది ఎందుకంటే, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అందరూ ఒక కట్టు మీదకి వచ్చినందుకు నేను ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మీడియా సోదరులకు కూడా నేను చెప్పుకుంటున్నది ఏంటి అంటే, ఒక వ్యక్తి జాబ్ చేస్తున్న వ్యక్తికే ఈరోజు రక్షణ లేదు. వేరే వాళ్ళు మామూలుగా వ్యక్తులు ఏమంటారంటే, ఆ అమ్మాయి ఏం చేసిందో, తను అలా అయింది ఇలా అయిందని. అలాంటిది ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్కే రక్షణ లేనప్పుడు ఈ దేశం ఎటుపోతుందో నాకైతే తెలియట్లేదు. అలాంటిది ఈరోజు ఆ అమ్మాయిని అంత మానసికంగా క్రూరంగా హింసించిన వాళ్ళని వెంటనే శిక్షించాలి గవర్నమెంట్. బేటీ బచావో బేటీ పడావో కాదు, ముందు ఎవరినైతే ఆడపిల్లల్ని హింసిస్తారో, ఆడపిల్లల జోలికి వస్తారో వాళ్ళని వెంటనే నడి రోడ్డు మీద ఉరితీస్తే వాళ్ళకి తగిన శిక్ష జరిగితే ఇంకొకరు ఇలాంటి పని చేయరని మా ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We want justice. మాకు జస్టిస్ మాకు కావాలి. ఇలా ఇలాంటి జరిగితే ఇంకొక సంఘటన ఆడ ఆడ కూతుర్లకి భయం లేకుండా తిరిగే రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.